ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరి మధ్య ఇప్పుడు ప్రధాన చర్చాంశనీయ అంశం 12వ పిఆర్సి మరియు ఐఆర్ ఎప్పుడు వస్తాయి అనేది. మధ్యంతర ఉపశమనం లేకుండా, అంటే ఐఆర్ ఇవ్వకుండానే పిఆర్సి ఆలస్యం కావడం ఉద్యోగ వర్గాల్లో మరింత తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో సమావేశాలు జరిగినప్పటికీ స్పష్టమైన నిర్ణయం లేకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఆగ్రహంతో ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం ఉద్యోగుల వేతనాలను పునః సమీక్షించే విధానమే పిఆర్సి. కానీ పిఆర్సి అమలులో ఆలస్యం జరిగితే జీవన వ్యయం పెరుగుతుంది. అలాంటి సందర్భాల్లో ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కోసం ఒక నిర్దిష్ట శాతం వృద్ధిని మధ్యంతర భృతి రూపంలో ఇస్తుంది. ఈ ఐఆర్ అనేది ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించే ఒక తాత్కాలిక ఉపశమనం. కానీ ఈసారి అది ఇప్పటి వరకు ఇవ్వలేదు. 2023 జూలై 1 నుంచి 12వ పిఆర్సి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు 2025 నవంబర్ వచ్చేసింది. అయినా కూడా పిఆర్సీకి ఆమోదం లేదు, ఐఆర్ మంజూరు కాలేదు, షిప్మెంట్ నిర్ణయం కూడా లేదు. ఇంతలోనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక చరిత్ర చెబుతున్న సాక్ష్యం ప్రకారం గత పిఆర్సీలలో ఇచ్చిన ఐఆర్లు ఎలా ఉన్నాయంటే, 9వ పిఆర్సీకి 2009లో 22% ఐఆర్ ఇచ్చారు. 10వ పిఆర్సీకి 2014లో 27% ఐఆర్ ఇచ్చారు. ఇక 11వ పిఆర్సీలో 2020కి సంబంధించి ఆలస్యంగా అమలైన 23% షిప్మెంట్ ఇచ్చారు. కానీ 12వ పిఆర్సీ 2023కి సంబంధించి ఇప్పటి వరకు ఐఆర్ రాలేదు. ఇది ఏపీ చరిత్రలోనే తొలిసారి ఐఆర్ లేకుండా పిఆర్సీ ఆలస్యం అవుతున్న దుస్థితి నెలకొంది. ఇక 12వ పిఆర్సీ ఎందుకు ఆలస్యమైందంటే, 2023 జూలైలో అప్పటి ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారిని 12వ పిఆర్సీ చైర్మన్గా నియమించింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక ఆయన రాజీనామా చేయడంతో పిఆర్సీ ప్రక్రియ పూర్తిగా స్తంభించిపోయింది. తద్వారా ఉద్యోగుల వేతన పునః సమీక్షకు సంబంధించి అన్ని ఫైళ్లు కూడా ఫ్రీజ్ అయిపోయాయి. ఇక రోజురోజుకి పెరుగుతున్న ద్రవ్యోల్బణం వల్ల రేషన్ ధరలు పెరిగాయి. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. విద్యుత్ ఛార్జీలు రెట్టింపు అయ్యాయి. మెడికల్ ఖర్చులు భరించలేని స్థాయికి చేరుకున్నాయి. పిల్లల విద్య ఖర్చులు కూడా ఊహించలేనివి. ఈ అన్ని ఖర్చులను ఉద్యోగులు పాత పిఆర్సీ వేతనాలతోనే భరించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ నేషనల్ పీరియడ్ నష్టం జీవితకాల ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు పిఆర్సీ 2023 నుంచి అమలవుతుందని నిర్ణయించి ఉత్తర్వులు 2025లో జారీ చేస్తే, ఈ మధ్య కాలంలో రిటైర్డ్ అయిన ఉద్యోగులు పెరిగిన వేతనాలు మరియు పెన్షన్ లాభాలను నష్టపోతారు. ఇది ఖచ్చితంగా ఒక జీవితకాల నష్టమని చెప్పవచ్చు. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ వైఫల్యాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాయి. ప్రభుత్వం ఆలస్యానికి బాధ్యత వహించి తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, ఉద్యోగుల ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని కనీసం 27% ఐఆర్ ఇవ్వాలని కోరుచున్నాయి. ప్రభుత్వం వెంటనే సంఘాలతో మళ్లీ చర్చలు జరపాలని, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ప్రభుత్వం అంతర్గతంగా పిఆర్సీ ఐఆర్ ప్రకటనకు తేదీ ఖరారు చేయబోతుందని వార్తలు వస్తున్నాయి.
ప్రకటన రాబోయే వారంలో సభా సమావేశాల తర్వాత క్రిస్మస్ కానుకగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. కానీ అమలు మాత్రం 2023 జూలై 1 నుంచి రిట్రోస్పెక్టివ్గా, అంటే గత కాలం నుండి అమలు చేసే అవకాశం ఉంది. ఇక ఐఆర్ ఎంత శాతం ఇస్తారని అందరిలో తీవ్ర చర్చాంశంగా మారింది. ఈ ఐఆర్ 20 నుండి 25% మధ్య ఉండవచ్చని ఒక అంచనా. దీనికంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ కూడా కావచ్చు. ఇదే జరిగితే ఉద్యోగులకు భారీ ఊరట లభిస్తుంది. ఇక ఉద్యోగులు ఏమంటున్నారంటే, మా జీవితాలు ప్రభుత్వ నిర్ణయాల మీదే ఆధారపడి ఉన్నాయి. పిఆర్సీ, ఐఆర్ ప్రకటించి మా కుటుంబాలకు ఆర్థిక బలాన్ని ఇవ్వాలి అని ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధికి బలమైన వెన్నెముక. వారి సేవలను గుర్తించి ప్రభుత్వం వెంటనే 12వ పిఆర్సీ అమలు చేయాలి, సరైన ఐఆర్ మంజూరు చేయాలి మరియు భవిష్యత్తు పెన్షన్ ప్రయోజనాలను కూడా రక్షించాలని కోరుకుంటున్నారు.